ఈ కన్నీళ్ళు ఏంట్రా కళ్ళు నది కన్నీరు కాచడానికి కాదు నాన్న కాంతులు పంచడానికి కళ్ళు రెండే అయినా కన్నీళ్ళు వచ్చాయో ఇప్పుడు చెప్పరా నిన్ను ఎవరు చెప్పు వాడింటికెళ్ళి గజ్జి రై నీ పెళ్లి నువ్వు అమ్మాయితో చేయిస్తాం కానీ కాస్త లేచి ఎంగిలిపోయిన నా కాకిలి కార్యదు రెండు రోజులుగా ఇదే వరుస ఎరా నిజంగానే నీకెవ్వరూ లేరని ఫీల్ అవుతున్నావా నేమే నీకు అమ్మా నాన్న మేమే నీకు అక్క తమ్ముడు చెల్లి అనుకో అన్ని నంకుతేనే మేమే నీ కళ్యాణ దగ్గి పెద్దలం చేస్తాము రేయ్ నువ్వు భోంచేయకపోతే మేము ఎవరం భోం చేయమంతే ఎవరు భోం చేయకపోయినా పర్వాలేదు కానీ పెద్దన్నాయి భోం చేయకపోతే గజకేసరిపా అమ్మ ముద్ద మా అన్నయ్య ముద్ద ఇది కింద ముద్ద ఇది మా నాన్న ముద్ద ఇది నా పెద్దమ్మ ముద్ద పెదనాన్న బుద్ధ నువ్వు తిన్నా అండి పెళ్లివారా అది మీ ఇంటి పేరా అంటే పెళ్లికి చాలా మంది వస్తుంటారు కదండి బంధువుల దగ్గర నుంచి బాజా జంతువుల దాకా అందులో మీరు ఏ బ్యాచ్ అని సార్ ఆడపిల్లని అడగడానికి వచ్చాం కదా అని మమ్మల్ని అవమానించకండి వీళ్ళందరూ అలాగా నమస్కారం అండి తీసుకున్న తీసుకురమ్మంది రక్త సంబంధం ఉన్న బంధువుల్ని అంతేగాని ముఖానికి రంగు వేసుకుని పిన్నిలాగా బాబాయ్ లాగా అన్నయ్య లాగా యాక్టింగ్ చేసి కిరాయి తీసేసుకుని రైలికి వెళ్ళిపోయే సురభి నాటక కంపెనీ వాళ్ళని కాదు ప్రపంచమే ఓ పెద్ద నాటక రంగం అండి మీ పాత్ర అయిపోగానే మీరు వెళ్ళిపోతారు మా పాత్ర అయిపోగానే మేము వెళ్ళిపోతాం గజ కేసరి బాబు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ గారికి డూపా మీరు అమ్మా నేనా రొటీన్ క్యారెక్టరే ఈ ఆడపిల్లకి తండ్రిని అందుకేంత తాపత్రయం సార్ వీడు రక్తం పంచకపోవచ్చు కానీ అనురాగం పంచారు ఆత్మీయత పంచారు నన్ను గుండెలో పెట్టుకొని పెంచారు మేము మా అమ్మాయిని హాస్టల్లో పెట్టి పెంచాలండి నాకీ కిరాయి బంధువులు వద్దయ్య రేపు నీకు ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా వీళ్ళందరూ నీకు అందగా ఉంటారని గ్యారెంటీ ఏంటి అరే సార్ పంజాబ్ మే ఐసాన్ అయ్యవతా కాంట్రాక్ట్ తోని అగ్రిమెంట్ తోని కాపురాలు నిలబడతాయా సార్ నిలబడవు కాబట్టే నా కూతురికి రక్త సంబంధం శాశ్వతమైన బంధాలు కలిగినటువంటి కుటుంబం కోసం వెతుకుతున్నానయ్యా మీరందరూ ఇతన్ని ఎలా పెంచారో నాకు తెలియదు నేను మాత్రం నా బిడ్డని అపరూపంగా పెంచుకున్నాను నాన్న అన్న నేనే పలికాను అమ్మా అన్న నేనే పలికానయ్యా నా బిడ్డ కంట తెలిపెడితే నా ప్రాణాలు నడిపోతాయి చూడండి నా బిడ్డని పది మంది బంధువులు ఉన్న ఇంట్లో పడేయాలనుకుంది ఎన్నాళ్ళు అది నా ఇంట్లో అనుభవిస్తున్న ఒంటరితనాన్ని అనుభవించకుండా ఉంటుంది కదా అని అంతేకాని పది మంది ప్లాట్ఫారం వెంటేసుకుని వచ్చి వీళ్ళంతా నా బంధువులు అంటే నమ్మేసి నా బిడ్డని మీ సంఖరెక్కించి పంపించడానికి నేనేం పేవర్చకండి కాదు సార్ అంతే అంతేకాని మా వాళ్ళని ఏమైనా అన్నారు ఒప్పుకోవద్దు అందరూ వచ్చిందని వెళ్ళిపోండి మాటే కానీ కొంచెం కూడా కామన్ లేదు మా అబ్బాయి మీ అమ్మాయి ఎన్ని జన్మలు ఎత్తినా దొరకండి ఏదో ప్రవించారు కదా వాడు బాధపడతాడని మీ ఇంటికి వస్తే ఇంత అవమానం చేస్తారా మా తయ్యనికి మీ పిల్లని మించిన కొన్నే దొరకదా ఏమీ ఆడపిల్ల తండ్రి కదా అల్లుడు కాళ్ళు కడిగి ఘన్యాదానం చేయడం సాంప్రదాయం అని కానీ మాయాబజార్లో చేశిరాక రెద్దికి పోయినట్టు ఎప్పుడో మా ఏం చేసేవాడి ఆ నీ గచ్చగాయ్ గారైళ్ళకి మోసపోడానికి నా కూతురు అమాయకురాలు కాదు నాలుగు గింజలు ఇచ్చితే ఆశపడి వాలి పోవడానికి పావురాయి కాదు మరి ఓ పండు పాడేస్తే జీవితాంతం పంచలో కూర్చొని కొనుక్కుని తినే చిలక నేనేం చేసినా నువ్వు పెంచిన రుణం తీర్చుకోలేను అలానే ప్రేమించిన వాడిని వదులుకోలేను ప్రేమించిన ఏ ఆడపిల్లకైనా ఈ బాధ తప్పదేమో ఇంతకాల నేనేమీ అడగలేదు అన్ని నువ్వే ఇచ్చావు కానీ ఇప్పుడు అడుగుతున్నాను నాకు చంటి కావాలి నేను చంటితోనే వెళ్తాను అతన్ని వెళ్దాం అన్న వాళ్ళ అనుమతి లేకుండా ఆడపిల్ల గడప దాటం అశుభం వద్దు కూతురు అత్తారింటికి వెళ్ళిపోతుందని అన్నవారి కళ్ళు చమర్చాలి కానీ నా అనాథాలు చేసి వెళ్ళిపోతున్నందుకు వాళ్ళ కళ్ళు చమర్చకూడదమ్మా అది నీకు మంచిది కాదు నా మాట విన శ్రీనివాసరావు గారు మీరు మీ అమ్మాయిని కంటికి రెప్పలా పెంచితే మేము మా చంటిగా కంటిపాపలా పెంచుకున్నాం పిల్లలపై కన్నవాళ్ళు ఎన్ని ఆశలు పెట్టుకుంటారు పిల్లలు కనకపోయినా మాకు తెలుసండి మీ సంపూర్ణమైనటువంటి అంగీకారం తెలిపిన తర్వాతే మీ అమ్మాయి మహాలక్ష్మి మా ఇంట్లో కాలు పెడుతుంది నాకు ఆ నమ్మకం ఉంది సార్ వస్తాను నమస్తే ఆగండి ఇవాళ మీరు ఈ పిల్లల మీద చూపించిన ప్రేమకి నాకు ఇచ్చిన గౌరవానికి నేను ముక్తుండైపోయాను నిజమే నేను ఎన్ని జన్మలు ఎత్తినా నాకు మీలాంటి మంచివాళ్ళు దొరకరు అందుకే అతనవే కాదు మీ అందరి కాళ్ళు కడిగి నా కూతుర్ని నా అల్లుడు చెట్లు పెడతాను రావుగారు నాతో కోరిక చెప్పండి వీళ్ళ పెళ్లి మా ఊళ్ళోనే జరగాలి అది ఐదు రోజులు రంగరంగ వైభవంగా జరగాలి మీరందరూ దగ్గరుండి దాన్ని జరిపించారు ఆకాంక్ష పెళ్లి మీ అడుగు రాముడితో జరుగుతుంది ఇన్నాళ్ళు మాకు ఆ చూపించు ఇప్పుడు సావుకబుడు చల్లగా చెబుతాడు రామా నేనింకా చావు కబురు చెప్పలేదురా ఎవరు చావు పెళ్లి కోలా బాబా నువ్వు కూడా మాత్రం రావచ్చు కదా పిల్లలకు పరీక్షలు కదా నే బయలుదేరి సరే వెళ్తాం అయితే వెళ్తాం అనకూడదు వెళ్ళి వస్తాం అనాలి అరే బామ్మా వెళ్తాం వెళ్ళిన మనం రాకుండా ఉండవా వెళ్తాం మళ్ళీ వస్తాం మళ్ళీ వెళ్తాం మళ్ళీ వస్తాం జాగ్రత్తగా వెళ్ళండి తికి ఆ పైవాడు ఉన్నాడు పైవాడు ఉన్నాడుని చెప్తున్నావు అసలు ఆ పైవాడు ఏ పరిస్థితిలో ఉన్నాడో చూశారా చూడండి ఆగిని चालू పదండి పదండి వాడు బాటిలే సరిగ్గా పట్టుకోలేకపోతున్నాడు ఇక బాంబే పిలిచాడు రామా కృష్ణ నువ్వు కాస్త మోస్తావా వాడు బాంబులు వేయడంలో చెయ్యి తిరిగిన మరి షోయ్ దట్ యు ఆర్ సో బ్యాడ్ స్టోరీ చెప్పు కమ్ ఫాలో మీ ఇంకొంచేపట్లో పెళ్లి వాళ్ళ బస్సు ఇదే రూట్ లో రాబోతోంది పాయింట్ కు రాగానే మన శివరాజన్ దీన్ని నొక్కుతాడు అంతే ఆ బస్సు బ్లాస్ట్ అయిపోతుంది దాంతో పాటు లోపల ఉన్న పెళ్లి వాళ్ళందరూ ఇదే స్పాట్ లో చివరికి పెళ్లి కొడుకుతో సార్ ఏంటి పెళ్ళివారి బస్సు బాంబుతో పేలుస్తారా లేదు రాళ్ళతో పేలుస్తారు చెప్పు సార్ చాలా గోరం సార్ దారుణం సార్ కరెక్ట్ మేము కోట బాబు ఇంటికాడ ఉంటాం నువ్వు ఇదే ఎక్స్ప్రెషన్ మెయింటైన్ చేసి గుండె బాదుకుంటూ పసుపు పేలిపోయింది బాబు బస్సు పేలిపోయింది బాబు అంటూ చెప్పాలి నేను ఇలాంటి నిర్చోని కూర్చోని పనులు చేయను సార్ మేము మిమ్మల్ని బస్సు పేలు చేయమలేదు మే మరే బాంబు పేలిందో లేదో చూసి చెప్పమన్నా ఓ అయితే అవతల కొంచం యా నా టార్లింగ్ వచ్చే టైం అయింది పదండి అవును మంది క్లీన్ ఇమేజ్ కదా ఇవా గుర్తుందిగా పొద్దు రాగానే శివకాశి బాంబుల ప్లాట్స్ అయిపోవాలి నా గురి వాడు అసలు బస్సును కరెక్ట్ గా పేలుస్తాడు అంటారా ఇక్కడ అలాంటి మాటలు మాట్లాడదు బావ వచ్చే టైం అయింది వెళ్ళి సున్నమైంది సున్నమేమంటావా పర్వాలం తినే మా చేత కనీసం అన్నమన్నా తినిపిస్తావు అనుకున్నాం ఇదేంట్రామా నువ్వు కాసేపు మోస్తావా కృష్ణ అది బావస్తున్నాడు వెళ్ళండి హలో పక్క వెళ్ళండి నువ్వు అట్టండి అన్నం తిన్న ఇంటికి సున్నం కొడితే తప్పేంటి బావ కన్న వేస్తే తప్పు ఆ ఏర్పాట్లు ఎంతవరకు వచ్చినట్ట అన్ని ఏర్పాట్లు ఘనంగా చేశాం బావ ఇక వాళ్ళు రావడమే